అమ్మ అని అది కట్టి తీరు.
Doctor
గగన్ అదేంటిది?
తాత
Doctor set.
Doctor set.
తాత తీట్ తాత తీట్.
ఏంటిది? Doctor set. Doctor set open చేయనా? ఇదిగో. అరే రెండు మిక్స్ అయిపోయాయి.
వావ్,
బాగుందా? ఇదేంటిది? ఇదేంటిది? ఇది ఇది దీని పేరు
ఇదా తాత తాత తిట్టుకు
స్టెటస్కోప్.
స్టెథోస్కోప్. ఏంటది?
ఇదేంటిది?
తట్టి
సిజర్.
సిజర్.
తిట్ట
ఇదేంటిది? మానిటర్. ఇదేంటిది? ఇదేంటిది?
మానిటర్.
మానిటర్. మానిటర్ అది కరెక్ట్ చెప్పా.
బై తట్
నెక్స్ట్ నెక్స్ట్ ఇదా? ఏంటిది ఇది? స్పూన్.
కొంచెం ఎదురు జరుగమ్మా.
ఇదిగో ఇది చూడు, ఇది స్పూన్. ఏంటిది ఇది?
పూన్.
స్పూన్. ఇది నైఫా?
అది కూడా పూ అది కూడా
కత్తె ఇది. ఇదేంటిదో నాకు తెలియదు.
అది కూడా పూని.
ఇదిగో డెటాల్.
ఇదేంటిది? డెటాల్. ఇదేంటిది? Hand wash.
తిట్టలి
Hand wash చేస్తారు దీంతో.
డెటాల్
వాళ్ళకి చూపించు. ఇదిగో హ్యాండ్ వాష్. ఏం చేస్తారు దీంతో?
చూపించమ్మా.
అలా పూతుకోడు.
అదిగో ఇదిగో ఇదేంటిదో చెప్పు.
అడిగి చెప్తున్నాడు.
అదిగో అటువైపు చూపించు.
ఏంటిదమ్మా అది? డెటాల్.
డెటా.
తిట్టాలి
ఏం చేయాలి డెటాల్ తోటి?
తిట్టు అదే ఆ ఆ తీయాలి.
హ్యాండ్ వాష్ చేయాలి.
హ్యాండ్ వాష్ ఎలా చేసుకోవాలి? Hand wash వెరీ గుడ్.
అలా ఆ చేతిపోయాలి.
ఇంకేమున్నాయి ఇందులో డాక్టర్ సెట్లో?
ఇంకా ఏమేమి ఉన్నాయి? అదేంటిది? టానిక్ పోసేది అనుకుంటా.
కాదు, ఏ మెజర్ చేసేది.
ఇక్కడ ఎంఎల్స్.
మెజర్ చేసేది.
నెక్స్ట్
ఇది ఇది
ఇదేంటిదమ్మా? అది చూద్దాము. ఇదిగో ఇదేంటిది చూడు,
అది ఇది
ఇదేంటిది?
ఇదేంటది?
అలా
సిరప్, డైజిన్ సిరప్ అంట.
Gel and anti
అలా అలా అలా
syrup అది,
acid Digene syrup.
ఇప్పుడు
సిరప్.
ఇగో ఇదేంటిదో చెప్పు. అది ఇది హెయిర్ కట్ చేసుకోవడం.
కట్టింది.
హెయిర్ కట్ చేసుకోవడానికి కాదు, ఫోటోలు కట్ చేయడానికి.
అదిగో అదేంటిదమ్మా?
ఆట ఆట ఆట
ఇదేంటిదో చెప్పు.
అదేంటి? సిరప్.
సిరప్. సిరప్ ఏంటిది ఇది?
సిరప్ ఎలా తాగాలి?
అలా తయారు
ఎలా తాగాలి?
అలా తాగాలా?
అలా తాగాలా?
Very good.
నెక్స్ట్ ఇంకేంది?
అది
ఇదేంటిదో చెప్పు.
అమ్మో, ఇంజెక్షన్ గగన్.
ఏంటిది ఇది?
కేక్
డాక్టర్ దీంతో ఏం చేస్తారు?
ఏం చేస్తారు డాక్టర్ దీంతో? పైకి లాగి పైకి లా ఇదిగో ఏం చేస్తారు దీంతో చూపించు.
నాకు చేయవా?
పుట్టారు.
నాకు ఇంజి చేయవా?
చెయ్యి ఇంజక్షన్ చెయ్యి. అమ్మకి కడుపులో నొప్పి వచ్చిందంట,
అమ్మ అబ్బా చేసేసావా? అమ్మ నాకు నొప్పి వచ్చింది.
నొప్పి వచ్చిందంట అమ్మకి.
నీకు రేపటి నుంచి ఇంజక్షనే ఆమె తినకపోతే. అబ్బా
ఇదేంటిది?
స్టెథోస్కోప్.
స్టెథోస్కోప్.
స్టెథోస్కోప్ ఎలా పెట్టుకోవాలమ్మా? ఎలా పెట్టుకోవాలి? చే ఇలా అమ్మ అక్కడ చూస్తారా?
అలా
అవునా? వావ్, నీకు భలే తెలిసినాయి అమ్మ అన్నీ.
అలా పెట్టుకోలేదు.
అలా
అలా
పెద్ద గగన్ డాక్టర్ అయిపోతాడు బైపీసీ తీసుకొని.
పెట్టుకోవాలా? అమ్మో
ఇదిగో ఎలా పెట్టుకుంటారు డాక్టర్ చూపించు, వాళ్ళకి చూపించు.
ఇటు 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 తిప్పు ఇట్లాగా. చెవిలో పెట్టుకో.
చెవిలో. నేను హార్ట్ నేను హార్ట్ పేషెంట్.
వెరీ గుడ్. దీనికి పైపు ఉంటుంది, అది కదా?
పైపు ఇది ఇదేనా? ఇది కాదే, ఇదేనా అనుకుంటా.
అది కాదా? అదే. అమ్మా
ఇదేంటిది?
డబ్బా.
దెబ్బ తగిలిందా నాకు?
ఇదే అనుకుంటా అక్క.
దాన్ని దీనికి యాడ్ చేయాలి.
ఓకే,
అమ్మా నాకు ఇంజెక్షన్ చేసేసాడు గగను.
ఇంజక్షన్ కాదు, హార్ట్ పేషెంట్ అయితే చూసారు. అరే నేను హార్ట్ హార్ట్ పేషెంట్, నా హార్ట్ ఎలా ఉందో చెప్పు.
ఇదిగో దీనికి ఇగో ఇది యాడ్ చేసి అన్నకి చూస్తావా హార్ట్ బీటు?
ఇంకా అట్రాక్ట్ చేయాలి. చూడు, హార్ట్ పేషెంట్ కాదు, ఇప్పుడే తెలిపోవాలి. ఇటు ఆగు ఒక్క నిమిషం. ఇది దీనికి ఇలా పెట్టి
ఇప్పుడు మెల్ల పెట్టుకో, ఇట్లా పెట్టుకొని
ఇప్పుడు చూడు, నేను నిన్న జాయిన్ అయ్యా హార్ట్ పేషెంట్ని. వెయ్యి రూపాయలు అంట చూడు, నువ్వే కదా.
ఇదిగో ఇదిగో ఒకసారి ఉండు. దేవాన్ష్ అన్నకి ఇట్లా చూడు.
ఏమన్నా స్క్రిప్ట్ తీయచ్చు.
దేవాన్ష్ అన్న అమ్మో అలా పెట్టుకుని చూడాలా?
చూడు ఎలా ఉంది సార్ నా హార్ట్?
బాగుందా?
లక్ష రూపాయలు ఇద్దాం, మళ్ళీ బాగుందా?
ఇంజెక్షన్ ఎక్కడ చేయాలమ్మా?
ఎక్కడ ఇంజక్షన్ చేయకూడదురా, చేతం వచ్చి అక్కడ ఇంజక్షన్ చేస్తే నేను పోతా.
అయిపోయిందండి.
నెక్స్ట్, అరే ఇంజక్షన్ అంటే విసిరేస్తారా మీ ఊర్లో?